మిత్రులారా, Tirupathirao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. నిష్క్రమణ సంస్కారం అంటే ఏమిటి? నిష్క్రమణ సంస్కారం అంటే నవజాత శిశువును మొదటిసారిగా ఇంటి నుండి బయటకు తీసుకువెళ్లడం. ఇది సనాతన ధర్మం యొక్క సంస్కారాలలో ఒకటి. శిశువు పుట్టిన తర్వాత 4వ నెలలో సూర్యోదయ సమయంలో ఇంటి దగ్గర గాలి వెలుతురు బాగుగా వచ్చే ప్రదేశంలో శిశువును తీసుకొచ్చి సూర్యునికి ఎదురుగా పరుండబెట్టి శిశువు దేహం అంతా సూర్యకాంతి సోకేలా చేస్తారు. ఈ కార్యాన్నే నిష్క్రమణ సంస్కారం అంటారు. ఈ సంస్కారం వల్ల శిశువుకు సూర్యకాంతిలోని డి విటమిన్ లభించి శిశువు ఎదుగుదలకు తోడ్పడుతుంది. శిశువు పుట్టిన 4 నెలల తర్వాత శిశువు శరీరం సూర్యకాంతిని స్వీకరించడానికి అనువుగా ఉంటుంది. అదే రోజు రాత్రి చంద్రుని కాంతిని కూడా శిశువు శరీరానికి చూపించడం జరుగుతుంది. ఇది బాహ్యంగా శిశువు శరీరానికి జరిగే మేలు. ఇక అంతర్గతంగా సూర్యునిలో ఉన్న సద్గుణాలు అంటే సత్యానికి క్రమం తప్పకుండా ప్రతిరోజు ఉదయిస్తాడు కాబట్టి, సామర్థ్యానికి ప్రకాశవంతంగా ప్రకాశిస్తాడు కాబట్టి, ఉత్సాహానికి సూర్యునిలో సోమరితనం లేదు కాబట్టి, మరియు తపస్సుకి క్రమం తప్పని సత్కర్మలను అందిస్తాడు కాబట్టి ఈ విధమైన మంచి గుణాలు అలవడతాయని మన వారి నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.